హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీతోటి నా రికార్డ్స్ అండ్ టైలరింగ్ సంబంధించిన ఐటమ్స్ అయితే మీతోటి షేర్ చేసుకోకుండా రికార్డ్స్ అండ్ సర్టిఫికేట్స్ షీల్డ్స్ అయితే మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదైతే నాకు రికార్డ్ అయితే ఇచ్చారు, కానీ నేను అప్పటి వరకు వేరేదైతే చేసుకున్న. ప్రస్తుతానికి జనశిక్షణ సంస్థ నుంచి నాకు రికార్డ్ అయితే ఇచ్చారు. ఇక్కడ నా పేరు, మనం నేర్చుకున్న శిక్షణ పేరు, మనం ఏ ఏ నేర్చుకున్నాం, ఎక్కడ నేర్చుకున్నాం అనేది అయితే అడ్రస్ అయితే దీంట్లో ఉంటాయి. ఇలా అయితే నేను పెట్టేసుకున్నాను. తర్వాత నాకు నేనైతే ఇది వేరేదైతే రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి నా సర్టిఫికేట్స్. మనం జనశిక్షణ సంస్థ నుంచి ఒక సర్టిఫికేట్ అయితే వచ్చింది నాకు. ఈ సర్టిఫికేట్ ఏ గ్రేడ్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పిఎంఎస్ఎస్ ఆర్గనైజర్ నుంచి స్కిల్స్ డెవలప్మెంట్ నుంచి టైలరింగ్ అనేది నాకు సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ నేను మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇంకొకటి ఏంటంటే పిఎంఎస్ఎస్ ఆర్గనైజర్లోనే నాకు ఇంకొక సర్టిఫికేట్ అనేది వచ్చింది. ఇది సాంగ్కు సంబంధించింది. ఇది నేను పిఎంఎస్ఎస్ ఆర్గనైజర్లో నెంబర్ని కాబట్టి నాకు వచ్చింది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసేసి నా టైలరింగ్ సంబంధించినవి ఇలా అయితే ఇవైతే నేను రెడీ చేసుకున్నాను. ఇవైతే మీతో షేర్ చేసుకోకుండా ఇక్కడ వచ్చేసేసి నేమ్స్. ఫస్ట్ అయితే మనం నోట్బుక్ అయితే రాసుకోవాలి. నోట్బుక్ రాసుకున్న తర్వాత మనం రికార్డ్స్ అయితే చేసుకోవాలి. మనం నేర్చుకునేటప్పుడు నోట్బుక్ అయితే రాపిస్తారు మన చేత. ఈ నోట్బుక్ అయితే రాసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసేసి మీకు రికార్డు కూడా చూపిస్తాను. క్లాత్ రికార్డింగ్ ఉంది అండ్ పేపర్ రికార్డింగ్. ఇక్కడ వచ్చేసి మనం మెజర్మెంట్స్ అండ్ వచ్చేసేసి మనకి ఏ సైజు ఏమేం కావాలని అయితే దీంట్లో రాసి పెట్టుకున్నాను అన్నట్టు ఇలా ఉంటాయి. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఆపేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అనేది తెలుస్తుంది అన్నట్టు. నేను రికార్డ్స్ మీకు చెప్పే టిప్స్, మీకు క్లాత్ రికార్డింగ్లో కొన్ని టిప్స్ ఉంటాయి, అవి కూడా చెప్తాను. మీరు లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నాకు ఈ నోట్బుక్ తర్వాత అవి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. లాంగ్ వీడియో పెట్టడం అని పెడుతున్నాను, అంటే అన్ని షార్ట్స్ పెడుతున్నాను, టైం కుదరక ఇలా లాంగ్ వీడియో కూడా చేయాలని చేస్తున్నాను. ఇలా మన మెజర్మెంట్స్ ఇలా వచ్చేసి మనం డ్రాయింగ్ అయితే వేసుకోవాలి. మనం ఇంకొక విషయం ఏంటంటే మనం పెన్సిల్ తోటి డ్రాయింగ్ చేసుకోవాలి. పెన్తో డ్రా చేసుకుంటే అండ్ ఉండే కొంది ఉండే కొంది అది వచ్చేసేసి ఏమవుతుందంటే ఇట్లా ఖరాబ్ అయిపోతుంది. ఇది వచ్చేసేసి మన పేపర్ రికార్డింగ్. ఇక్కడ నా నేము, నేను నేర్చుకున్న శిక్షణ, ఏ ఏ నేర్చుకున్నాను, నా సైను వచ్చేసి మనం ఇక్కడ మనం ఏమేమి నేర్చుకున్నామో అవనేవి ఉంటాయి అన్నట్టు. ఇక్కడ మనం ఏమేమి నేర్చుకున్నామో వాటి అడ్రస్లు, వాటి నేమ్స్ వాటి ఉంటాయి. ఇక్కడ నాకు ఆ పేపర్ నిండిపోయినాక మళ్ళీ ఈ పేపర్ కూడా పట్టింది, మళ్ళీ ఈ పేపర్ కూడా రాసినాను. వచ్చేసి ఇవి మనకి అప్పుడే పుట్టిన పాప నుంచి 10 ఇయర్స్ పాప వరకు ఇలా కొలతలు అనేవి మనం రాసి పెట్టుకోవాలి. ఆ కొలతలు అనేవి ఇక్కడ వచ్చేసేసి ఉదాహరణకు వస్తే వయస్సు, ఛాతి, నడుము, నడుము పొడవు, భుజము, పొట్టి చేతులు, పొడవు చేతులు, డ్రెస్ పూర్తి పొడవు అనేవి ఉంటాయి. 10 ఇయర్స్ పాప వరకు అయితే ఉంటాయి. మనం ఈజీగానే చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి స్నెక్స్ అండి. డ్రాయింగ్ పేపర్ తోటి మనం కట్ చేసుకొని ఇలా మనం డ్రాయింగ్ పేపర్ని అతికించుకొని అక్కడ డ్రా చేసేసుకొని వాటిలో మెజర్మెంట్స్ రాసుకోవాలి. వచ్చేసేసి ఇక్కడ పొడవులు మనం ఏమేమైతే రాసుకుంటున్నాం అనేది అయితే ఇక్కడ ఉండాలి. నాకైతే అందరైతే 1 మంత్ నుంచి రికార్డ్ అయితే రాశారు. నేనైతే 1 మంత్ నుంచి చేసుకున్న వాళ్ళు, నేను 3 డేస్కే చేసుకున్నట్టు రికార్డు. నాకు మా చెల్లెలు, మా అక్క కూతురు ఇద్దరు సపోర్ట్ చేశారు బాగా. ఇలా ఇలా మనం డ్రా చేసుకొని ఇలా అతికించుకోవాలి. నేను ఇవి అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా క్లాత్ కూడా ఉన్నాయి రికార్డ్స్. క్లాత్ దాంట్లో కూడా మీకు ట్రిప్ అయితే చెప్తాను, దాంట్లో ఉంటుంది మనకి. దానికి సంబంధించిన వీడియో కూడా పెడతాను ఇప్పుడు నేను. వచ్చేసేసి ఇదిగోండి ఇలా ఉంటాయి మన చేతి పొడవులు. ఇలా డ్రా చేసుకోవాలి ప్రతి ఒక్కటి. మనం ఏ హ్యాండ్స్ దేనికి పెట్టుకుంటున్నాం అనేది అయితే ఉంటాయి. హ్యాండ్స్లోనే నేను 9-12 హ్యాండ్స్ డిజైన్స్ నేర్చుకున్నాను. నేను ఆల్మోస్ట్ అయితే ఇవన్నీ ఇలా అయితే నేర్చి పెట్టేసుకొని ఇలా అయితే డ్రా చేసి పెట్టుకున్నాను. ఎప్పటికైనా నేనైతే అందరూ మిషన్ మీద కుట్టారు, కానీ నేను హ్యాండ్ తోటి కుట్టాను. ఎందుకంటే మన క్లాత్ సంబంధించింది కాడ నాకు దానికి తగ్గ మార్కులు గుర్తింపు అయితే వచ్చింది. అండ్ వచ్చేసి నాకు సన్మానంగా చేశారు దాంట్లో, బాగా నేర్చుకున్న పర్ఫెక్ట్ అని చెప్పాను అని సన్మానంగా చేసిన ఆ వీడియో కూడా త్వరలో మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇంకా వచ్చేసేసి ఇంకా మరిన్ని వీడియోల కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టైప్ చేయండి మర్చిపోకుండా. ఇది వచ్చేసేసి paper recording. Paper recording complete అయినాక క్లాత్ రికార్డింగ్ అనేది కూడా మీకు చూపిస్తాను. ఇంకా అండ్ నాకు వచ్చిన షీల్డ్స్ అనేవి కూడా మీకు చూపిస్తాను. ఇలా అయితే ఉంది. ఇవి ఇలా నేర్చుకున్నాను నేనైతే. ఇలా కష్టం తగ్గ ఫలితం అయితే ఉంటుంది. నేను ప్రతి ఒక్క దాంట్లో నాకు రైట్ మార్క్ అనేది వచ్చింది, ఫెయిల్ అనేది దేంట్లో రాలేదు. నా కష్టానికి తగ్గ ఫలితం అయితే కంపల్సరీగా వచ్చింది. నేను ఇంకొక విషయంలో మీకు చెప్తాను తర్వాత, లాస్ట్ వీడియో అయిపోయినాక. మనం కష్టపడింది ఏది అయితే మనకి రాదు కదండి. ఇలా అయితే మనం కష్టపడ్డాను నేనైతే. ఇంకా మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thank you. ఇంకా మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి నా యూట్యూబ్ లింక్ని. నన్ను ఇంకా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి సపోర్ట్ నా ఫ్యామిలీ కానీ, నా తోడబుట్టిన వాళ్ళు కానీ, మా అక్క చెల్లి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరి సపోర్ట్ అయితే ఉంటుంది నాకు. మీ సపోర్ట్ కూడా కావాలని అనుకుంటున్నా. ఇగో ఇలా మన బ్లౌజ్కి సంబంధించిన అయితే ఇలా కట్ చేసేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఏ భాగం ఎక్కడ వస్తుంది, ఇక్కడ చూస్తే ముందు భాగం, ఇక్కడ చూస్తే వెనక భాగం, బ్యాక్ బెల్ట్ అనేసి ఇలా అనేది మనం కావాల్సిన అయితే ఇలా పెట్టేసుకుంటున్నాము. ఇలా దానికి సంబంధించిన మెజర్మెంట్స్ అండ్ డ్రాయింగ్స్ ఇలా రాసి పెట్టేసుకోవాలి. మనకి చాలా మనం టక్కున అంతగా కొలతలు లేని వాళ్ళ ఈ కొలతల్లో పెట్టలేము అనుకునే వాళ్ళైతే ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇది 36, 34, 38 బ్లౌజ్ కూడా యూజ్ అవుతుంది అన్నట్టు. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఇలా డ్రాయింగ్ చేసుకొని ఇలా డ్రాయింగ్ పేపర్స్ అయితే అన్ని నెక్స్ అండ్ ఇవి బ్లౌజ్ పీసెస్ అనేవి నేను నేర్చుకుని. ఇది హై నెక్ బ్లౌజ్ ఇదైతే.
ఇదైతే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. నేను చాలా కుట్టాను. మా అక్క పాపకి, సెకండ్ పాపకి కుట్టాను. అండ్ మా సిస్టర్కి, మా చెల్లెలికి కూడా కుట్టాను అన్నట్టు. వచ్చేసి ఇవి ఇలా ఇట్లా డ్రాయింగ్ ఉంటుంది. ఇవి అయితే హ్యాండ్స్ రకాలు అండి. మీకు ఇందాక చెప్పాను కదా నేను 12 హ్యాండ్స్ రకాలు అయితే నేర్చుకున్నానని. ఇవి హ్యాండ్స్ రకాలు. ఇది వచ్చేసేసి పేపర్ రికార్డింగ్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసేసి మీకు క్లాత్ రికార్డింగ్. ఈ క్లాత్ రికార్డింగ్లో మీకు టిప్ అయితే చెప్తానని చెప్పాను కదా, చెప్తానండి మీకు అది కూడా. ఇది వచ్చేసి సేమ్ దాని మన దాంట్లో మన నేము, మనం శిక్షణ నేర్చుకున్నది, మనం ఏ ఇయర్, మన సంతకం అయితే కంపల్సరీగా ఉండాలండి. తర్వాత నేను ఏమేమి కుట్టాను, ఏమేమి చేశానని చెప్పానని ఇక్కడైతే ఉంటాయి అన్నట్టు. డ్రాయింగ్ అయితే ఉంటాయి ఇక్కడ. మనం డ్రాయింగ్ బదులు ఇవి అవి ఉంటాయి. మళ్ళీ వచ్చేసి ఇవి మనం రాసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసేసి ఇది హ్యాండ్ వర్క్ అండి. ఇవి వచ్చేసేసి ఎమ్మింగు వచ్చేసి కాజాలు, హుక్స్లు, బటన్స్ వచ్చేసేసి బొంత కుట్టు అంటారు కదా అండి, బొంత కుట్టు, ఇవన్నీ అయితే రన్నింగ్ కుట్టు అనేవి అయితే ఉంటాయండి. పీకో అలాంటివన్నీ నేర్చుకున్నాను. వచ్చేసేసి హ్యాండ్ వర్క్ అండి. ఇవి అల్లికలు, మనకి ఏ అల్లికలు కావాలంటే మీకు కొంతమందికి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇవైతే అల్లికలు అండి. వీటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవి అల్లికలు సంబంధించినవి, ఇలా రాసి పెట్టుకోవాలి అల్లికలకు సంబంధించినవి. అండ్ వచ్చేసేసి ఇవి లంగాలు, కుచ్చుల లంగాలండి. ఇట్లనే 3 రకాలు అన్నట్టు. ఇవి ఒక రకం, ఇది ఒక రకం, ఇది ఒక రకం అన్నట్టు వీటిలలో రకాలు ఉన్నాయి. మళ్ళీ ఇవి నెక్స్ అండి. నెక్స్ సంబంధించినవి ఇక్కడ రాసి పెట్టుకోవాలి. అండ్ మళ్ళీ వచ్చేసేసి ఇవి నెక్కులు, ఇవి కూడా నెక్కులే, వాటికి సంబంధించిన సేమ్ ఇలాగే రాసి పెట్టుకోవాలి. నేనైతే ఆల్మోస్ట్ ఇవన్నీ హ్యాండ్తో కుట్టినాయండి. చాలామంది మిషన్ల మీద కుట్టుకున్నారు. కాకపోతే నేనంటే మనం కష్టపడందే మనకి ఏది రాదు అన్నట్లు నేను ఇట్లయితే కుట్టుకున్నాను, హ్యాండ్తో కుట్టాను. మనం డబ్బులు ఇవ్వకుండా కొనుక్కొచ్చుకునేది ఏంటంటే మెడల నొప్పులు. ఇవి కుట్టినాక చాలా వరకు 1 మంత్ వరకు నాకు వీలు కాలేదు. అంటే ఆల్మోస్ట్ ఇంకా చాలా ఉన్నవి. ఇవి బేసిక్ బాడీస్ అండి. ఇది వచ్చేసేసి చిన్నపిల్లలకి జుబ్బాలు, జాంగాని ఉంటాయి కదండి, అవి ఇవి. ఇట్లా అంటే ఇవి టిప్ ఏంటంటే మీకు చెప్తాను అన్నది ఏంటంటే ఇవి ఉన్నాయి కదండి గమ్ము, ఇలా అతికిస్తే మొత్తం క్లోజ్ అయిపోతుంది అన్నట్టు, కొంచెం ఓపెన్ ఉంటుంది. ఇవి ఏం చేయాలంటే కొంతమంది ఏం చేస్తారంటే సూది దారంతో కుట్టుకోవచ్చు పేపరు. అలా కుట్టేటప్పుడు పేపరు చినిగిపోతుంది అన్నట్టు. అలా చినిగిపోతుంది కాబట్టి కొంచెం కష్టం ఉంటుంది. ఇది వచ్చేసి బేబీ ఫ్రాకు. అలా కాకుండా ఇంకొక విధంగా ఉందండి, మనం పిన్స్ కొట్టుకోవచ్చు. పిన్స్ కొట్టుకుంటే అది ఏం జరుగుతుంది అంటే కొన్నాళ్ళ తర్వాత అది ఖరాబ్ అయితే అయిపోతుంది. పిన్స్ అనేవి శిలుం పట్టిపోతాయి, పేపర్ అనేది క్లాత్ అనేది ఖరాబ్ అయిపోతాయి, మొత్తం వేస్ట్ అయిపోతుంది క్లాత్ అనేది. ఇది వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాకు, అందుకని నేనైతే గమ్ము పెట్టేసిన. ఇదైతే నోవల్లి ఫ్రాక్ అండి. దీనికి బుట్ట హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, ఏ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే నాకు హ్యాండ్స్ లేకుండా బాగా అనిపించింది, అందుకే నేను ఇలా పెట్టుకున్నా. ఇది 3 లేయర్స్ వస్తుంది. ఇది ఒక పైన ఒకటి, కింద ఒకటి, వచ్చేసి కింద ఇది లోపల లైనింగ్ అన్నట్టు. దానికి సంబంధించిన మెజర్మెంట్స్ అయితే ఇవి ఇలా ఉంటాయి.
ఇది వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ అండి. అంబ్రెల్లా ఫ్రాక్ ఇది లోపలికి క్లోజ్ అవుతుందండి, ఇలా క్లోజ్ అయిపోతుంది. నేనైతే గమ్మేసి అతికియటం వల్ల మొత్తం టైట్గా అయితే ఉన్నాయి. మీరు పిన్స్ కొట్టుకుంటే ఖరాబ్ అయిపోతాయి, అందువల్ల నేనైతే పిన్స్ అయితే కొట్టలేదు. పిన్స్ కొట్టి ఎందుకు ఖరాబ్ చేసుకోవాలని చెప్పిన. ఇవి లంగాలు, ఇందాక మీకు కుచ్చులలో రకాలు చూపించిన కదండి, ఆ కుచ్చులకు సంబంధించిన లంగాలు ఇవైతే వాటికి సంబంధించిన అయితే ఇక్కడ రాసేసాను. ఇది వచ్చేసి ఫుల్ బ్లౌజ్ లంగా జాకెట్ ఉంటాయి కదండి, దాంది ఇది. నేనైతే పట్టు క్లాత్ యూజ్ చేసేసరికి అలా పీసెస్ రేగింది, కానీ ఆల్మోస్ట్ దానికి గుడ్ మార్క్ అయితే వచ్చినాయి. ఇది వచ్చేసేసి గాగ్రా అండి. అది ఇందాక మీకు చూపించినా కానీ దాంట్లో క్లాత్ ఉంది కానీ ఆ క్లాత్లో ఇది గాగ్రా. దానికి సంబంధించి గుడ్ మార్క్స్ అయితే వచ్చినాయి అన్నిటికీ, ఎందుకంటే నేను చేసిన కష్టానికైతే మార్క్స్ అయితే వచ్చినాయి ప్రతిఫలంగా. ఇది వచ్చేసి గాగ్రా చోలీ అండి, మీకు అందరికి ఐడియానే ఉంటుంటుంది. అయితే మేము ఫ్రంట్ తిప్పి పెడితే అవి అనేది మనకి కనిపించదు కాబట్టి ఇలా ఇలా తిప్పి పెట్టేసాం, బ్యాక్ అయితే పెట్టేసినాము. దానికి సంబంధించినవి ఫ్రెష్ హ్యాండ్ అయితే పెట్టినా నేను దీనికి. అండ్ వచ్చేసేసి ఇది అండి శారీ పెట్టికోట్. శారీ పెట్టికోట్లోనే 2 రకాలు అయితే కుట్టాను నేను. ఇలా మొత్తం హ్యాండ్ తోటే కొంచెం హ్యాండ్ తోటి యూజ్ అయ్యేటట్టు కుట్టుకున్నాను నేను. చేతి పనులు అయితే మనకి యూజ్ ఉంటుంది కదా అని. ఇది వచ్చేసి డ్రెస్ పెట్టికోట్, లాంగ్ ఉంటే షార్ట్ ఉంటాయి కదా, ఇందాక మీకు చూపించాను కదా బేసిక్ బాడీ. ఆ బేసిక్ బాడీ వచ్చేసేసి మనం షార్ట్ యూజ్ చేసుకున్నాం. ఇది వచ్చేసి డ్రెస్ మనకు సంబంధించిన లాంగ్ పెట్టికోట్లోకి వెళ్ళి డ్రెస్ అనేది యూజ్ అవుతుంది అన్నట్టు ఇట్లా చేస్తాం. ఇది సాదా సలార్ అండి. ఇది వచ్చేసి దీనికి సంబంధించినవి దీంట్లో ఉన్నాయి అన్నట్టు మొత్తం రాసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసేసి కుచ్చు ప్యాంట్ అండి. ఇలా కుచ్చు ప్యాంట్ అనేది ఇట్లా వస్తుంది. మీకు ఎందుకు అక్కడక్కడ వైట్ కనపడుతుంది అంటే నేను అయితే గమ్ముతో అతికిచ్చినాను కాబట్టి వైట్ కలర్లో కనపడుతుంది గమ్ము మీకు. ఇది వచ్చేసి షార్ట్ లెంత్ టాప్. ఇవి కూడా నేను ఫ్రెష్ హ్యాండ్స్ అయితే పెట్టాను. ఇవి వచ్చేసి కుందన్స్, చాలా బాగుంది. నేను ఇది వచ్చేసి యాపిల్ కట్ టాప్ అండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ రాస్తున్నాయి. ఇది వచ్చేసి పటేలా ప్యాంటు, చాలామందికి ఐడియా ఉంటుంది పటేలా ప్యాంట్లు. ఇలా చిన్నగా అయితే కుట్టించుకున్నాం మేము, రికార్డు కావాలి సంబంధించిన అయితే రాసి పెట్టుకున్నాను నేను. ఇలా రాసి పెట్టేసుకొని ఇలా అయితే చేసేసుకున్నాను. వచ్చేసి మీకు ఇంకొక విషయం ఏంటంటే మనం ఇది వచ్చేసి ధోతి ప్యాంట్ అండి. ధోతి ప్యాంట్లోనే 2 రకాలు ఉన్నాయి అన్నట్టు. ఇది ఒక రకము వచ్చేసి, ఇది వచ్చేసేసి ఇది ఒక రకము. 2 రకాలంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇది వచ్చేసేసి మొత్తం క్లోజ్ అవుతుందండి ప్యాంటు, ఇట్లా క్లోజ్ చేసేసుకొని కుట్టుకునేది ప్యాంటు. ఇది వచ్చేసేసి అయితే ఏమో ఓపెన్ ఉంటుంది అన్నట్టు, ఇక్కడ ఓపెన్ ఉంటుంది, ఇక్కడ సైడ్ ఓపెన్ ఉంటుంది ప్యాంట్ అయితే, ఈ ధోతి ప్యాంటు. ఇది వచ్చేసేసి బ్లౌజ్ అండి, సాదా బ్లౌజ్. దానికి సంబంధించినవి ఇక్కడ ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ఇలా ఉక్సులు ఇవన్నీ ఇలా మన సేమ్ నార్మల్ బ్లౌజ్ ఎలా ఉంటుందో ఆ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసేసి క్రాస్ బ్లౌజ్, క్రాస్గా బ్లౌజ్, క్రాస్ బ్లౌజ్ ఉంటుంది కదండి, అది ఇది క్రాస్ బ్లౌజ్ సేమ్, అది ఇది ఒకే రకం, కాకపోతే ముందు పార్ట్ వరకు మనం చేంజ్ చేసుకోవాలి. ఇది back neck blouse, back neck వచ్చే బ్లౌజ్ అండి ఇది. దీనికి ఫ్రెష్ హ్యాండ్స్ అయితే పెట్టాను, డబల్ ఫ్రెష్ హ్యాండ్స్ అండి ఇదైతే. దీనికి సంబంధించినవి అయితే ఇక్కడ ఉన్నాయి.
ఇది వచ్చేసేసి కటోరా బ్లౌజ్ అండి. కటోరా బ్లౌజ్లోనే రెండు రకాలు ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ రకం అండి కటోరా బ్లౌజ్. ఇంకొక రకం ఏంటిదంటే మీకు వచ్చేసి ఇదిగోండి, ఇది డబుల్ కటోరా బ్లౌజ్ అండి. డబుల్ కటోరా బ్లౌజు దానికి సంబంధించిన అయితే ఇక్కడ రాసి పెట్టేసేసాను నేను. ఇది వచ్చేసేసి I neck blouse అండి. మీకు ఇక్కడ వైట్గా అనిపిస్తుంది కదండి, అదేం జరిగిందంటే నేను గమ్మేసి అతికించినాక బుక్ అనేది క్లోజ్ చేయటం వల్ల ఆ బుక్కు సంబంధించినవి అనేది వచ్చేసి దాని ఆ బ్లౌజ్కి అయితే అతుక్కున్నాయండి, అలా అతుక్కుంది. ఇది వచ్చేసేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. మీకు చెప్పాను కదా, నేను ఆల్రెడీ 2 బ్లౌజ్ అయితే కుట్టాను స్టార్టింగ్లోనే, ఇప్పుడు ఇంకా కుడుతున్నాను బ్లౌజులు అయితే. ఇది వచ్చేసేసి కాలర్ నెక్ బ్లౌజ్ అండి. ఇలా వెనక్కి వచ్చేసి పాట్ నెక్ అయితే వస్తుంది వెనక బ్యాక్ సైడ్. ఇదైతే ఫుల్ హ్యాండ్స్ పాట్ నెక్. దానికి సంబంధించినవి అయితే ఇక్కడ రాసాను నేను. వచ్చేసి మీకు ఇంకా నావి ఇంకా ఉన్నాయి వీడియోస్ చూస్తున్నానండి. ఇది వచ్చేసేసి అంబ్రెలా హ్యాండ్ అండి. అంబ్రెలా హ్యాండ్ ఇది కూడా హ్యాండ్ తోటే కుట్టింది నేను. ఇలా పీకో అయితే నాకు ఆల్రెడీ నేర్పించిండ్రు, హ్యాండ్ తోటే కుట్టినాను. అది వచ్చేసేసి ఇది వరకు క్లాత్ రికార్డింగ్ అని ఇంతవరకు క్లోజ్ అయింది. ఇది క్లాత్ రికార్డింగ్ అయిపోయినాక నాకు PMSS organiser నుంచి షీల్డ్స్ అయితే వచ్చినాయి అండి. ఇది ఒక షీల్డ్ వచ్చేసి ఇంకొకటి కూడా ఉందండి. ఇది ఒక షీల్డ్ అండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు శృతివనంలో నుంచి నాకైతే ఇలా అయితే ఇచ్చిండ్రు. వచ్చేసేసి నన్నైతే బాగా టైలరింగ్లో ఫస్ట్ వచ్చినని చెప్పానని సన్మానం, బాగా నేర్చుకున్నాను, హ్యాండ్ వర్క్ పర్వాలేదు అనని నాకైతే సన్మానంగా చేశారు. ఉండే కొంది నేను వీడియోస్ పెడుతుంటాను, తర్వాత ఆ వీడియో కూడా పెడతాను అండి. నన్ను ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఇవి నా రికార్డ్స్ అండ్ నా షీల్డ్స్, నేను రాసినవి ఇవి వచ్చేసి నాకు వచ్చిన సర్టిఫికేట్స్, ఇవి టైలరింగ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ అండి. ఇవి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you so much.